పహల్గాంలో ఉగ్రవాదులు జరిపిన దాడిలో చనిపోయిన వారి ఆత్మ శాంతి చేకూరాలని నేషనల్ హ్యూమన్ రైట్స్ నల్గొండ డివిజన్ ఆధ్వర్యంలో కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించిన సభ్యులు మాట్లాడారు.
పహల్గామలో ఉగ్రవాదులు జరిపిన దాడిలో చనిపోయిన వారి ఆత్మశాంతి చేకూరాలని నేషనల్ హ్యూమన్ రైట్స్ నల్గొండ డివిజన్ ఆధ్వర్యంలో కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించి సభ్యులు మాట్లాడారు. మొదటగా ఉదయం డివిజన్ నల్గొండ జిల్లా చైర్మన్ చింతమల్ల గోవర్ధన్ అధ్యక్షతన నల్గొండ డివిజన్ సమావేశం ఇరవై ఏడు ఆదివారం నాడు ఉదయం తొమ్మిది గంటల నుండి సాయంత్రం ఏడు గంటల వరకు జరిగింది. ఈ సమావేశంలో national human rights council N H R C ఉమ్మడి నల్గొండ జిల్లా నిర్మాణం, నియమ నిబంధనలు, మానవ హక్కులపై అవగాహన, సభ్యులకు రెన్యువల్ ఐడి కార్డులు, కొత్త సభ్యులకు నూతన ఐడి కార్డులు పంపిణీ చేసినారు. ఈ సమావేశంలో National Human Rights Council national chairman doctor Sampath Kumar, national women front chairman Palka Swapna, రాష్ట్ర చైర్మన్ బుర్ర రమేష్, నేషనల్ అడ్మినిస్ట్రేటివ్ విభాగం నుండి సిహెచ్ అజయ్ మరియు స్టేట్ మహిళా front chairman Kamalabai, state joint secretary Chintamalla Venkateswarlu, state committee సభ్యులు తదితరులు పాల్గొన్నారు. సమావేశానికి మూడు జిల్లాలలో ఉన్న కమిటీల నాయకులు, సభ్యులు, ఐడి కార్డు ఉన్న ప్రతి ఒక్కరూ హాజరయ్యారు.
ఉగ్రవాదం, ఉగ్రవాదం, ఉగ్రవాదం. పాకిస్తాన్ పాకిస్తాన్ ఉగ్రవాదం, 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 ఉగ్రవాదం. ఖబర్దార్, ఉగ్రవాదులారా, ఉగ్రవాదులారా, ఖబర్దార్. బుర్ర రమేష్, తెలంగాణ రాష్ట్ర నేషనల్ హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ రాష్ట్ర చైర్మన్. ఈరోజు ఏదైతే జమ్మూ కాశ్మీర్లో జరిగినటువంటి ఆ మారణ హోమం చాలా హృదయ విదార విదారకరం. ఎంతోమంది ఎంతోమంది యాత్రికులు వెళ్ళినటువంటి ఆ దుర్మార్గులు, ఆ మానవత్వం లేని నరరూప రాక్షసులు ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని పిట్టలు కాల్చినట్టు కాల్చి చంపేయడం మనం ఒక్కసారి ప్రపంచ ప్రపంచ దేశాలు ప్రపంచ దేశాలు ఒక్కసారి ఆ నివ్వెరపోయినటువంటి పరిస్థితి. పాకిస్తాన్ పాకిస్తాన్ ఖబర్దార్, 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 ఖబర్దార్. ఉగ్రవాదులారా, ఉగ్రవాదులారా.
వెంకటేశ్వర్లు, State Joint Secretary, National Human Rights Council, Telangana. కాశ్మీర్లో జరిగినటువంటి, పహల్గామ్లో జరిగినటువంటి ఈ రాక్షస ఉగ్రవాదం అమానుషంగా అమాయకులను ఇరవై ఎనిమిది మందిని బలికొన్నది. అది పిరికి పంద చర్యగా ఇవాళ నేషనల్ హ్యూమన్ రైట్స్ దాన్ని భావిస్తున్నది. ఏదైతే కేంద్ర ప్రభుత్వం, మోడీ ప్రభుత్వం త్రీ సెవెంటీ ఆర్టికల్ రద్దు చేసిన తర్వాత అక్కడ శాంతి నెలకొల్పాలనే ఉద్దేశంతో దాన్ని యూనియన్ టెరిటరీగా విభజించాల్సి వచ్చింది. అక్కడ మొన్ననే ప్రజాస్వామ్య ప్రజాస్వామ్యయుతంగా ఎన్నికలు జరిగినాయి. ప్రజాస్వామ్య బద్ధంగా అక్కడ ప్రభుత్వం ఏర్పడేది. కానీ అక్కడ జ- జనరల్ ప్రెసిడెన్సీ జనరల్కు అధికారాలు ఉండడం వల్ల అక్కడ బదిలీలు కానీ ఏవి కానీ.
రెడీయా? అందరికీ నమస్కారం. జై హో భారత్.
కొంచెం కిందికి
నా పేరు doctor Sampath Kumar, National Human Rights Council N H R C national chairman మాట్లా నేషనల్ చైర్మన్ అండి.
కొంచెం కిందికి
ఆయనే పైకి పట్టు.
జరిగినటువంటి పుల్వామా ఉగ్రదాడి ఏదైతే జరిగి ఏదైతే ఉందో దాన్ని National Human Rights Council N H R C తరపున తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇది చాలా ఘోరమైన చర్య. ఉగ్రవాది దాడిలో చనిపోయినటువంటి ప్రతి ఒక్క భారతీయునికి, సైనికునికి, అందరికీ కూడాను మా తరపున, నేషనల్ హ్యూమన్ రైట్స్ తరపున ఈరోజు మేము సంఘీభావం తెలియజేస్తున్నాం. దీనిపైన భారత ప్రధాని స్పష్టమైనటువంటి నిర్ణయం తీసుకోవాలని కోరుకుంటున్నాం. తప్పనిసరిగా ఏదైతే పాకిస్తాన్ ఉగ్రవాద సంస్థలు భారత్ మీద దండెత్తుకొస్తున్నాయో వాటిపైన కన్నెర్ర చేయాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. వా- పాకిస్తాన్ పాకిస్తాన్ పాకిస్తాన్తో యుద్ధానికి కానీ మరి ఏ
మెయిన్గా ఇప్పుడు అక్కడ భార్యల ముందు, చిన్న పిల్లల ముందు చంపేసినటువంటి బాధ స్త్రీలుగా మాకు ఇంకా బాగా తెలుసు. ఈ ఉగ్రవాదులు అనే వాళ్ళను లేకుండానే కూకటి వేళ్లతోని పెకిలించి వేయాలి. మొత్తం నలభై రెండు స్థావరాలు ఏమో ఏర్పాటు చేసుకొని ఉన్నారట పాకిస్తాన్లో. వాళ్ళందరినీ కూడా ఒక్కడు కూడా లేకుండా మట్టు పెట్టాలని భారత ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం సార్ మేము. ఆ స్త్రీలు సంతోషంగా పోయిన వాళ్ళంతా కూడా భర్తల శవాలను తీసుకొని వచ్చిండ్రు. ఆ బాధ మనం చెప్పడానికి కూడా వీలు లేనటువంటి బాధ. ఈ బాధను మనం ఓదార్చలేము కానీ.
నేషనల్ హ్యూమన్ రైట్స్ మహిళా వింగ్ జనరల్ ఉమ్మడి నల్గొండ జనరల్ సెక్రటరీ. ఈరోజు ఇక్కడ సమావేశమైన విషయము ఏంటంటే, జమ్మూ కాశ్మీర్లో జరిగినటువంటి ఉగ్రవాదుల దాడిని ఖండిస్తూ ఇక్కడ మేము ఇక్కడ ర్యాలీ నిర్వహించడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం దీనిపై చర్య తీసుకొని అక్కడ ఉన్నటువంటి అక్కడ జరిగినటువంటి ఏదైతే ఉగ్రవాదం ఉన్నదో, ఇక్కడ మారణ హోమం అనే దాన్ని ఖండించి అక్కడ వాళ్ళకి న్యాయం చేయాల్సిందిగా.